ಪತ್ರ oh, ಹೋಯ್ತಾನ no. telara telara re practice no no no, no. <laughs> ఓ టగర్ బస్ బ్రో టగర్ బస్ ఎల్లిదనే నీ ఎల్లిదే హేలు నీ ఎల్లిదే హేలు నేను ಅಲ್ಲಿ బర్తైదినే నేను అలా బర్తైదినే నిన్నత్రా ఒక విషా ఇల్లు నిన్నత్రా ఓ నో ఒక విషా నిన్నత్రా ఒక విషా ఇల్లు నిన్నత్రా కొంచెం మాట్లాడಬೇಕು అసరాం ఏం చెడ్ర ఆగాల కొంచెం మాట్లాడಬೇಕು అన్నా నువ్వు బుడ కట్ పట్టుకుంటానా అలా ఏలా కొరస్తా ఆత నిన్న నిన్ననే ఒక విషా మాట్లాడಬೇಕು బతై ಹೇಳ ನಿನ್ ಫ್ಟ್ ಹೇಳ ಆಮೇಲೆ ಆಕ್ಷನ್ ಹೇಳ್ತೀನಿ ಎದ ಅಂದೆ ಸರಿ ಸೊಪ್ಪು ಟಗರ್ ಟಗರ್ ಬಾಸ್ ಅವರ ಗಣ ಎಲ್ಲಿ সড়ানো ঠাকুর ঠাকুর গণি এ